గుడ్ మార్నింగ్ అండి. వీడియో చూసే వాళ్ళు మీకు ఉపయోగం లేకున్నా కూడా ఖచ్చితంగా షేర్ చేయండి. గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి చాలామంది నిరుద్యోగులకు ఇది ఉపయోగకరం. విషయం ఏంటంటే, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ గతంలో వేరే లాంగ్వేజెస్లో పెట్టేది, ఇప్పుడు ఇది తెలుగులో పెట్టడం జరుగుతుంది. ఇక అంతేకాకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ప్రాంతంలో చాలా వెనకబడి ఉండేది మనం. సో ఇప్పటికి కూడా అవగాహన లేక ఈ ఉద్యోగాలన్నీ అప్లై చేస్తలే. సో that మీకు ఉపయోగపడకుండా మీ రూరల్ ఏరియాలో మీ విలేజ్ గ్రూప్లో ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకు ఉపయోగపడుతుంది. పదవ తరగతి విద్యార్హతతోటేమో RPF పోలీస్ కానిస్టేబుల్ ఉంటుంది. పదవ తరగతి విద్యార్హత, హైట్ కూడా తక్కువ ఉంటుంది, వన్ సిక్స్టీ ఫైవ్ సెంటీమీటర్స్. మన స్టేట్ పోలీస్ ఉద్యోగాలకైతే one sixty seven point six ఉంటుంది. ఇక అదేవిధంగా RPF SI, ఎస్ఐకి వచ్చేసేమో సేమ్ హైట్ ఉంటుంది, కానీ క్వాలిఫికేషన్ మాత్రం డిగ్రీ. సో చాలామందికి RPF CONSTIABLE మాకు మేము సివిల్ అవుతాము అనుకునే వాళ్ళు, మీకు ఊళ్ళోనైనా ఈ వీడియో ఉపయోగపడుతుంది కాబట్టి మీ ఊరు వాళ్ళకి మీ ఊరి గ్రూపులో దీన్ని షేర్ చేయండి. విషయం ఏంటంటే, మనం అప్లై చేయబోయేటటువంటి ఉద్యోగం పేరు R P F constable and R P F S I. R P F constable and R P F S I ఎవరు అప్లై చేయాలి అని అంటే టెన్త్ అయిపోయిన వాళ్ళు చేయాలి, అదేవిధంగా డిగ్రీ అయిపోయిన వాళ్ళు, ఎస్ఐకి అయితే డిగ్రీ అయిపోయిన వాళ్ళు. ఇక ఎంత ఎత్తు ఉండాలంటే నూట అరవై ఐదు సెంటీమీటర్లు ఉండాలి. ఉమెన్స్కి అయితే చాలా తక్కువ ఉండాలి, ఓకేనా. ఉమెన్స్ది ఇంకా అంతకంటే కూడా తక్కువ ఉంది. ఇక చూడండి, మగవాళ్ళు అయితేనేమో నూట అరవై ఐదు సెంటీమీటర్లు, ఇక ఆడవాళ్ళు అయితే నూట యాభై ఏడు సెంటీమీటర్లు. ఇక అంతేకాకుండా ఇంకోటి కూడా కనిపిస్తుంది చూడండి సరేడా, అంటే కేటగిరీ వైజ్గా ఎస్సీ ఎస్టీలకైతే హైటు నూట అరవై ఉండాలి, ఫీమేల్స్కు ఎస్సీ ఎస్టీలకైతే నూట యాభై రెండు ఉండాలి. ఇదేమో చెస్ట్ అండి, గాలి పీల్చినప్పుడు ఎనభై, గాలి తగ్గించినప్పుడు డెబ్బై ఆరు, గాలి పీల్చినప్పుడు ఎనభై ఐదు, ఎనభై ఎనభై ఐదు, డెబ్బై ఆరు, ఎనభై ఒకటి, ఓకేనా. ఇది సో ఈ చెస్ట్ అనేది పెద్ద ప్రామాణికమేం కాదు, అది ఆ లోపు మనం డిప్స్ కొడుతూ వచ్చేస్తుంది. సో హైట్ మాత్రం ఖచ్చితంగా ఇప్పుడు అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్కైనా, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైనా, ఓబీసీలకైనా నూట అరవై ఐదు అయితే మేల్ పీపుల్కి ఉండాలి, నూట యాభై ఏడు ఫీమేల్ పీపుల్కి. ఇక అదేవిధంగా ఎస్సీ ఎస్టీలకైతే నూట అరవై అయితేమో మగ మనుషులకి, ఆడ మనుషులకైతే నూట యాభై రెండు, ఓకేనా. సో ఇంకా కొంతమంది వేరే వేరే ఏరియాల్లో అంటే ఈ మన ఎస్టీ ప్రాంతాలు ఉంటాయి కదా, సపరేట్గా గుర్తించబడ్డ ప్రాంతాలు, వాళ్ళకి నూట అరవై మూడు, నూట యాభై ఐదు అనేది ఉంది. అయితే చూడండి సార్ ఒక్కసారి, లాస్ట్ డేట్ ఎప్పుడు ఉంది అనేది చాలా చాలా ఇంపార్టెంట్ సార్. ఎందుకంటే మే పద్నాలుగు లాస్ట్ డేట్ ఉంది. ఇవాళ ఎంత ఉంది సార్? ఇవాళ మే పది అనుకుంటా. మే పది అంటే ఇంకా నాలుగు రోజులే ఉంది, అప్లై చేయండి. ఎక్కడ అప్లై చేయాలనేది కొంతమంది కొంతమందికి తెలియకపోవచ్చు. మీ కన్సల్ట్ మీ మండలంలో ఉన్నటువంటి జీరాక్స్ సెంటర్ల కాడ అప్లై చేసుకోండి, ఓకేనా. లాస్ట్ డేటు మే పద్నాలుగు ఉంది సార్, మే పద్నాలుగు. కంపల్సరీ హెల్ప్ చేయండి సార్. తెలంగాణ ప్రాంతం వాళ్ళు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో అసలు చాలా తక్కువ ఉన్నారు. ఎందుకనంటే అవేర్నెస్ లేకపోవడం. మేము కూడా యూట్యూబర్స్ దాదాపుగా ఆరేడేళ్ల నుంచి group one, group two, group three, group four ఏ ముచ్చట్లు చెప్పినాం, లేదా ఇక్కడ ఉన్న టీఎస్ పోలీస్ కానిస్టేబుల్స్ ఎస్ఐలు చెప్పినాం, కానీ ఎప్పుడు చెప్పలే. సో that మొదటిసారిగా నేనేం చేస్తున్నా ఇది గతానికి ఇప్పటికి డిఫరెంట్ ఏంటంటే ఇది తెలుగులో ఉంటుంది ఎగ్జామ్. గతంలో హిందీ ఇంగ్లీష్లో ఉండేది, గతంలో హిందీ ఇంగ్లీష్లో ఉండేది. సో మీ వంతుగా మీరు ఖచ్చితంగా మీ మన తెలంగాణ ప్రాంతంలో మీ విలేజ్ గ్రూపుల్లో షేర్ చేయండి. కొంతమంది ఆంధ్ర ప్రాంతం వాళ్ళు ఉన్నా కూడా సరే మీకు ఉపయోగకరం. బట్ మేమేంటంటే మా తెలంగాణ స్టేట్లో చాలా అవేర్నెస్ లేదు కాబట్టి మేము చాలా క్లియర్ కట్గా ఈ వీడియో పంపిస్తున్నాం. మీకు కూడా ఉపయోగపడుతుంది ఈ వీడియో చూస్తున్నంతసేపు. ఓకేనా? రైట్ సార్. ఎగ్జామ్ ఏ భాషలో ఉంటుంది? ఎగ్జామ్ తెలుగు భాషలోనే ఉంటుంది. ఏ ప్రాంతం వాళ్ళకి ఆ భాషలో ఎగ్జామ్ పెట్టాలని ఈ బీజేపీ గవర్నమెంట్ ఒక మూడేళ్ల క్రితం చట్టం చేసింది. దాంట్లో భాగంగా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలను తెలుగులోనే పెడుతుర్రు. ఓకేనా? సో హిందీ వాళ్ళకి హిందీలో, తెలుగు వాళ్ళకి తెలుగులో, తమిళం వాళ్ళకి తమిళంలో ఈ ఎగ్జామ్స్ ఉంటాయి. ఎలా చదవాలి అనేది చెప్తా. అయితే ఉద్యోగం మీరు ఇక్కడనే సౌత్ సెంట్రల్ జోన్లోనే చేసుకోవచ్చు. అంటే సికింద్రాబాదు, నల్గొండ, అంటే ఈ రైల్వే లైన్ పోయినటువంటి ప్రాంతాల్లో మాత్రమే ఇక్కడ పోలీస్ స్టేషన్లు ఉంటాయి. ఆ పోలీస్ స్టేషన్లో మీరు పని చేసుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ సెలెక్ట్ అయితే. కొద్దిగా వేరే జోన్లో సెలెక్ట్ అయితే మాత్రం వేరే చోట పని చేయాల్సి వస్తుంది ఇంకా. సో ట్రైనే కాబట్టి మీకు ఫ్రీ సదుపాయం ఉంటుంది కాబట్టి పెద్దగా ఏం అనిపించదు. అలా ఉద్యోగం మీరు ఎప్పుడు అటు ఇటు తిరుగుతుంటారు కాబట్టి మంచిగానే ఉంటుంది, ఏమి ఇబ్బంది ఉండదు. ఓకేనా? సరే సార్, మరి ఒక్కసారి చూడండి, మరి ఎగ్జామ్ ఎలా ఉంటుంది అనేది చాలామందికి డౌట్. ఎగ్జామ్ ఏముండదు సార్, మొత్తం నూట ఇరవై మార్కులకు ఉంటుంది ఎగ్జాము. ఓకేనా? టూకీగా చెప్తా చూడండి, నూట ఇరవై మార్కులకు ఎగ్జామ్ ఉంటుంది సార్. ముందే ఎగ్జామ్ ఉంటుంది, తర్వాత ఫిజికల్ టెస్ట్ ఈవెంట్స్ కూడా ఉంటాయి. సో నూట ఇరవై మార్కుల ఎగ్జామ్లో ముప్పై ఐదు మార్కులేమో ఆర్థమెటిక్ రీజనింగ్ ఉంటుంది. ఓకేనా? ఆర్థమెటిక్ రీజనింగ్ ఇంకొక సారీ ఆర్థమెటిక్ ముప్పై ఐదు ఉంటుంది, రీజనింగ్ ఒక ముప్పై ఐదు ఉంటుంది. అంటే ఇది డెబ్బై మార్కులు అయిపోయింది సార్. ఇంకొక యాభై మార్కులు జనరల్ అవేర్నెస్ ఉంటుంది సార్. అంటే ఇండియన్ జాగ్రఫీ, ఇండియన్ హిస్టరీ, ఇప్పుడు చూపిస్తా syllabus ఉంది ఇక్కడ. ఓకేనా? సో అంటే ఇలా మరి ఎక్కడ కోచింగ్ ఏమైనా పోవాలా సార్, మాకు ఐడియా లేదు కదా, మేము రూరల్ ఏరియా వాళ్ళం అంటే మన యాప్ ఉంది సార్, balaji chirraboina యాప్ ఉంది. మన యాప్లో ఫుల్ కోర్స్ ఉంది. ఓకేనా? సో ఆ ఫుల్ కోర్స్లో మీకు ఇంకోటి మాకు టెక్నికల్ టీం నెంబర్లు ఇస్తాం. మీరు రూరల్ ఏరియా వాళ్ళు RPF CONSTIABLE ఎట్లా అప్లై చేయాలో తెలియదు, ఉరకడం దునకడం ఉంటుంది తెలియదు, ఇలాంటి వాటిని మేము గైడ్ చేస్తాం. మీరు మాకు కాల్ చేసి సార్ ఏంది ఇది, ఎట్లా చదవాలి ఏందని అడగొచ్చు. ఓకేనా? చూడండి సార్ ఒకసారి, ఇది నోటిఫికేషన్ సంబంధించింది సార్, మీకేం అవసరం లేదు, మేము ఆల్రెడీ చెప్తున్నాం కాబట్టి మీరు కన్సల్ట్ జిరాక్స్ సెంటర్లో అప్లై చేసుకోండి. ఓకేనా? ఇంకో యాక్చువల్గా మొన్న ఎప్పుడు స్టార్ట్ అయిందంటే అప్లికేషను అప్లికేషను దాదాపు వన్ మంత్ బ్యాకే స్టార్ట్ అయినాయి. ఇప్పుడు మే పద్నాలుగు లాస్ట్ ఉంది, మే పద్నాలుగో తారీఖు నాడు లాస్ట్ ఉంది. కంపల్సరీ అప్లై చేసుకోండి. రాత్రి పన్నెండు గంటల దాకా ఉంది, రాత్రి దాకా ఏం వెయిట్ చేయకండి. అయితే మరి ఏజ్ ఎంత ఉండాలి సార్ అనేది ఒక డౌట్ ఉంటుంది. ఏజ్ ఇరవై నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల మధ్యలో సార్, ఇరవై నుంచి ఇరవై ఎనిమిది. ఇక ఎవరైతే ఎస్సీ ఎస్టీలు ఉంటారో వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది, అది కూడా తీసుకొచ్చిన ఏజ్ రిలాక్సేషన్. సో మొత్తం వేకెన్సీస్ నాలుగు వందల యాభై రెండు ఉన్నాయి. ఎంత జీతం ఉంటుంది ఎస్ఐకి అని అంటే ముప్పై ఐదు వేల నాలుగు వందలు ఓన్లీ బేసికే. అంటే దాదాపు ఇదంతా కలుపుకుంటే డెబ్బై వేల జీతం వస్తుంది ఫర్ మంత్ ఆర్పిఎఫ్ ఎస్ఐకి. ఓకేనా? చూడండి సార్, ఏజ్ రిలాక్సేషన్ ఎవరికి ఎంత ఉంటుంది అని అంటే అన్రిజర్వ్డ్ అండ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి సార్. ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ పైన చూడండి, ఎస్సీ ఎస్టీలకు ఏమో ఫైవ్ ఇయర్స్ ఉంది sir age relaxation. O B C non creamy layer అంటే ఓబీసీలో క్రిమిలేయర్ అంటేనేమో గ్రూప్ వన్ క్యాడర్ వాళ్ళు వస్తారు, ఎమ్మెల్యే ఎంపీలు బాగా సంపద ఉన్న వాళ్ళని క్రిమిలేయర్ అంటాం. సో కాబట్టి ఆల్మోస్ట్ వాళ్ళు అందరు నాన్ క్రిమిలేయరే ఉంటారు ఓబీసీలలో. వాళ్ళకి త్రీ ఇయర్స్ ఉంది. అంటే ఇందాక ఏం చెప్పినాం సార్, ఇందాక ఇప్పుడు ఇరవై ఎనిమిది ఏళ్ళు అన్నాం కదా, ఇరవై ఎనిమిదికి ప్లస్ ఇది ఇరవై ఎనిమిదికి ప్లస్ ఐదు అని అంటే ముప్పై మూడు, ఇరవై ఎనిమిదికి ప్లస్ మూడు అంటే ముప్పై ఒకటి. ఓకేనా? ముప్పై ఒకటి వరకు ఓబీసీలకు ఉంది, ముప్పై మూడు వరకు ఎస్సీలకు ఉంది ఉపయోగం. ఓకేనా? నెక్స్ట్ సార్, ఇక ఫీమేల్ వాళ్ళకి, ఫీమేల్ క్యాండిడేట్స్కి లేదా వీడియో క్యాండిడేట్స్కి, డైవర్స్డ్ వాళ్ళు, ఓకేనా, వీళ్ళకి సంబంధించి ఇంకో టూ ఇయర్స్ రిలాక్సేషన్ ఉంటుంది. అంటే ఇది కాక మీకు ఎస్సీ ఎస్టీ బీసీ క్లైమ్ కాక ఇది ఎక్స్ట్రా అన్నట్టు, ఇది మళ్ళీ ఒకటి ఉంటుంది. కొంతమంది ఎక్స్ సర్వీస్ మెన్గా పనిచేసిన వాళ్ళకు ఇక్కడ కనిపిస్తుంది, మీకు బోర్డు మీద కనిపిస్తుంది కదా, చదివేసుకోండి. ఓకేనా? ఈ ఏజ్ అనేది ఏమైనా డౌట్ ఉంటే మాకు కాల్ చేయండి, టెక్నికల్ టీమ్ నెంబర్లు ఇస్తాం. ఓకేనా? ఏజ్ అనేది ఇది. ఇక ఇదేమో హైట్ అని అన్నాం, one sixty five one sixty ఎస్సీలకి, జనరల్ వాళ్ళకి వన్ సిక్స్టీ ఫైవ్ అండ్ ఫీమేల్కు జనరల్ వాళ్ళకు one fifty seven and S C ఎస్టీలకి అయితే వన్ ఫిఫ్టీ టూ అన్నాం. ఓకేనా? ఇక ఇది ఒకటి సార్. ఇంకోటి ఏంటంటే మనకి వీళ్ళకి ఏం ఎగ్జామ్ ఉంటుంది, ఒకవేళ ఎగ్జామినేషన్ అయిపోయాక వీళ్ళ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ ఉంటుంది సార్. కంప్యూటర్ బేస్డ్ అంటే కంప్యూటర్లోనే రాయాలి, దఫలు దఫలుగా బ్యాచ్లు బ్యాచ్లకి ఎగ్జామ్ ఉంటుంది. ఎన్ని నూట ఇరవై మార్కులకి అన్నాం కదా, నూట ఇరవై మార్కులకి. అయితే మూడు ప్రశ్నలకి ఇక్కడ నెగిటివ్ ఉంటుంది, మీరు మూడు ప్రశ్నలు తప్పు చేస్తే ఒక మార్క్ పోతుంది, వన్ బై త్రీ. సో కాబట్టి వచ్చిన క్వశ్చన్కే ఆన్సర్ చేయాలి, వేరే దానికి ఆన్సర్ చేయొద్దు. వస్తుంది నాకు పర్టికులర్గా తెలుసు అనుకున్నప్పుడే పెట్టాలి. ఓకేనా? సో మళ్ళీ అదే అయిపోయినాక అంటే ఎగ్జామ్ అసలు ఎలా ఉంటుంది, మీకు ఉద్యోగం ఇవ్వాలంటే మూడు దశల్లో ఉంటుంది సార్, మూడు దశల్లో ఉంటుంది. ఏంటిది ఏంటిది అని అంటే ఒకటి ఫస్ట్ దశలోనేమో తొంభై నిమిషాల్లో నూట ఇరవై మార్కులకు ఎగ్జామ్ ఉంటుంది. తొంభై నిమిషాల్లో నూట ఇరవై మార్కులకు ఎగ్జామ్ ఉంటుంది సార్. సో ఈ నూట ఇరవై మార్కుల ఎగ్జాము మీరు కంప్యూటర్లో రాయాలి, ఓకేనా? రాసినాక నార్మలైజేషన్ చేసి ప్రతి బ్యాచ్లో ఇంతమందిని టాపర్స్ని తీసుకుంటుంటారు. తీసుకొని మీకు మళ్ళీ ఈవెంట్స్ కండక్ట్ చేస్తారు, ఓకేనా? సో ఫస్ట్దేమో ఇప్పుడు మనం అన్న నూట ఇరవై మార్కుల ఎగ్జామ్, తర్వాతదేమో physical efficiency test. Physical efficiency test అంటే ఇదే ఇప్పుడు నేను చెప్పినా కదా, ఉరుకుడు దునుకుడు పోటీలు ఉంటాయి అన్నాం కదా. ఒక్కసారి చూడండి, ముందైతే ఇది పాస్ కాండి, మేము తర్వాత మరొక వీడియో చేస్తాం గెలిచినాక. పదహారు వందల మీటర్ల రన్నింగ్ని ఆరు నిమిషాల ముప్పై సెకండ్లు ఉరకాలి, ఇది ఒకటి ఉంటుంది, ఇలా పాస్ కావాలి. ఇక అంతేకాకుండా మరొకటి ఏంటంటే పన్నెండు ఫీట్లు లాంగ్ జంప్ వేయాలి, మినిమం మినిమం పన్నెండు ఫీట్లు. హై జంప్ కూడా మూడు ఫీట్ల తొమ్మిది ఇంచులు వేయాలి. హై జంపు లాంగ్ జంపు పదహారు వందల మీటర్లు ఉంది. ఎవరికి ఇది? కానిస్టేబుల్కి, ఎస్ఐలకి, ఓకేనా? కానిస్టేబుల్ అప్లై చేసిన వాళ్ళు ఇదే చేయాలి, si అప్లై చేసిన వాళ్ళు కూడా ఇదే చేయాలి, ఓకేనా? ఇది ఒకటి సార్. ఇక ఉమెన్స్కి అయితే తక్కువ ఉంది చూడండి, ఎనిమిది వందల మీటర్ల రన్నింగే ఉంటుంది ఉమెన్స్కి, నాలుగు నిమిషాలు ఉరకాలి. వీళ్ళేమో తొమ్మిది ఫీట్లు లాంగ్ జంప్ వేయాలి, మూడు ఫీట్లు హై జంప్ వేయాలి ఉమెన్స్కి, ఓకేనా? ఖచ్చితంగా మీ ఊరు గ్రూపుల్లో వీటిని షేర్ చేయండి సార్, చాలా చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఇది ఎగ్జామ్ syllabus పేపర్ సార్. మీరు ఏం చదవాలి, ఎలా చదవాలి, ఏ దానికి ఎన్ని మార్క్స్ అనేది ఉంది చూడండి. ఆర్థమెటిక్ ముప్పై ఐదు మార్కులు, జనరల్ ఇంటెలిజెన్సీ అండ్ రీజనింగ్కి ముప్పై ఐదు మార్కులు, జనరల్ అవేర్నెస్కి యాభై మార్కులు, అంటే మొత్తం నూట ఇరవై మార్కులు.